పాలకూరతో పప్పు కర్రీ కాదండి, ఇలా రైస్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఫస్ట్ పాలకూరనైతే తీసుకొని దాన్ని మంచిగా చిన్నగా కట్ చేసి వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. రైస్ ఆల్రెడీ ప్రిపేర్ చేశాను. సో ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఇలాచీలు, లవంగాలు, షాజీరా, ఎల్లిపాయలు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, మనం వాష్ చేసి పెట్టుకున్న పాలకూర, కొంచెం సాల్ట్ వేసి మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. సో ఇప్పుడైతే ఒక బౌల్ పెట్టి బౌల్ హీట్ అయిన తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయినాక జీలకర్ర, ఆవాలు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి కొంచెం వేగాక అందులోనే కొంచెం పసుపు, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొన్ని జీడిపప్పులు వేసి మనం మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ను అందులో వేసుకోవాలి. పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు దాన్ని బాగా దగ్గరకు అయ్యేంత వరకు ఉంచాలి. ఇప్పుడు దీన్ని రైస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి అండి. అంతే, టేస్టీ పాలక్ రైస్ రెడీ. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ పిల్లలు మళ్ళీ ఎప్పుడు దీన్ని అడుగుతారు. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.